M G Windsor nine point nine nine lakhs price, three thirty one plus kilometers range. So ఇది రీసెంట్గానే లాంచ్ అయింది ఇండియన్ మార్కెట్లో. చాలామందికి ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ కార్స్ అనగానే కొంచెం భయం, బ్యాటరీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేకుంటే ఇంకోటి ఇంకోటి కార్ వర్త్ ఉందా లేదా అనే భయం చాలామందికి ఉంది. కాకపోతే నాకేమనిపిస్తుంది అంటే ఇండియాలో డే బై డే ఎలక్ట్రిక్ కార్స్కి డిమాండ్ పెరుగుతూనే ఉంది. Best example Tata Nexon E V. ఈ కారు ప్రజెంట్ ఇండియాలో టాప్లో ఉంది. సో బెస్ట్ సెల్లర్గా కూడా టాప్లో ఉంది ఇండియన్ మార్కెట్లో. సో ఈ కార్కి పైపోటీగానే చాలా కార్స్ అయితే లాంచ్ అవుతున్నాయి. సో దీంట్లోనే ముఖ్యంగా మనము ఇప్పుడు ఎంజీ వాళ్ళ విండ్సర్ ఈవీ దీని గురించి చెప్పబోతున్నాం. అండ్ దీనికంటే ముందు మనకు ఇండియన్ మార్కెట్లోకి మారుతి వాళ్ళు కూడా తమ వాళ్ళ ఫస్ట్ ఈవీ కార్ని ఇంట్రడ్యూస్ చేసేకి రెడీగా ఉన్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మిడిల్లో అయితే ఆ కార్ని తీసుకొని వస్తున్నారు అనమాట. సో ఇవన్నీ పక్కన పెట్టేసి మెయిన్ మ్యాటర్కి వెళ్తే మన ఎంజీ విండ్సర్ ఎలా ఉంది, దాని రేంజ్ ఏంటి, దాన్ని దానికోసం కొత్తగా బాస్ అనే ఒక స్కీమ్ని కూడా తీసుకొచ్చారు. అంటే బ్యాటరీ యాజ్ ఏ సర్వీస్ అనే స్కీమ్ని కూడా తీసుకొచ్చారు. అండ్ దీని ప్రైస్ వర్త్ ఉందా లేదా అనేవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to DriveSpark Telugu, నేను Arun Teja. సో మెయిన్గా ఎంజీ మోటార్స్ గురించి మాట్లాడుకోవాలి. ఎంజీ మోటార్స్ వచ్చేసరికి మనకు ఇండియాలో కొంచెం రీసెంట్గానే వాళ్ళు ఎంటర్ అయ్యారనమాట. సో ఒక సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ అవుతుంది. సో ఇండియన్ మార్కెట్లో వాళ్ళు మెయిన్గా వాళ్ళకి ఎలాంటి ఆడియన్స్ని గ్రాప్ చేయాలి అనే ఒక ఐడియా లేకుండే స్టార్టింగ్లో. లైక్ అంటే వాళ్ళు చాలా ప్రీమియం కార్స్ని అయితే ఫస్ట్ ప్రొడ్యూస్ చేశారనమాట. ఎంజీ గ్లోస్టర్ కావచ్చు, ఎంజీ హెక్టర్ కావచ్చు, ఇవన్నీ మనకు అబౌవ్ ఎయిటీన్ ల్యాక్స్ పైనే ఉన్నాయి. ఇంకా మనకు గ్లోస్టర్ చూసుకుంటే మనకు థర్టీ ల్యాక్స్ దగ్గర దగ్గర కూడా వెళ్తుంది. సో ప్రతి ఒక్క మన ఇండియాలో ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా దాన్ని అఫోర్డ్ చేయలేరు. ఎందుకంటే థర్టీ ల్యాక్స్ అనేది మనకు తెలుసు చాలా ఈజీ మ్యాటర్ కాదు. సో అందువల్ల ఫైనల్లీ ఎంజీ వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా టార్గెట్ చేసి వాళ్ళకు బెస్ట్ కార్స్ ఇవ్వాలి అనేదాన్ని తెలుసుకున్నారు. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఎలాంటి కార్స్ కావాలి, చీప్ అండ్ బెస్ట్గా ఒక మంచి కార్ కావాలి, మంచి ఫీచర్స్ ఉండాలి, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉండాలి, ఇవన్నీ కూడా చూస్తారనమాట. సో ఇవి అండర్ ఒక టెన్ ల్యాక్స్ లోపల దొరికితే ఒక మిడిల్ క్లాస్ సెక్టార్ని కూడా వాళ్ళు ఈజీగా గ్రాప్ చేయొచ్చు. సో అందుకోసమే మనకు రీసెంట్గా ఎంజీ వాళ్ళు కామెట్ ఈవీ అనే బుల్లి కారును కూడా వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. సో అది కూడా మంచిగానే క్లిక్ అయింది. కాకపోతే కొంచెం సేల్స్లో కంపేర్ టు టాటా నెక్సాన్ ఈ టిగోర్ ఈవీ దీనికి కంపేర్ చేసుకుంటే కొంచెం సేల్స్ తక్కువే అని చెప్పొచ్చు. సో ఫైనలీ మంచి పర్ఫార్మెన్స్, మంచి ఫీచర్స్ అన్నీ ఉన్న ఒక కార్ని అయితే ఇంట్రడ్యూస్ చేశారు, అదే M G Windsor E V. So M G Windsor E V design ఎలా ఉంది? సో దీంట్లో మనకు స్ప్లిట్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ చూడొచ్చు, ఎల్ఈడి డిఆర్ఎల్ చూడొచ్చు, ప్రొజెక్టర్ హెడ్ లైట్లు కూడా ఇచ్చారు. అండ్ ఫ్రంట్ అండ్ రియర్లో మనకు ఎల్ఈడి లైట్ బార్లు కూడా ఇచ్చారు. సో ఎల్ షేప్లో ఉండే ఎల్ఈడి టైల్ లైట్లు కూడా ఇచ్చారనమాట. ఫ్లష్ ఫిట్టింగ్ డోర్ హ్యాండిల్స్ ఉన్నాయి and eighteen inch alloy wheels అయితే ఇచ్చారు. ఈ కార్ ఒక హైట్, విడ్త్, లెంత్ గురించి మాట్లాడుకున్నట్టయితే మనకు ఇది four thousand two ninety five mm length వస్తుంది and thousand eight fifty mm వెడల్పు అయితే వస్తుందన్నమాట. And thousand six fifty two mm height అయితే ఉంటుంది. సో ఇంకా వీల్ బేస్ గురించి మాట్లాడుకున్నట్టయితే two thousand seven hundred mm wheel base అయితే ఉంది. సో మనకు దీంట్లో బూట్ స్పేస్ చూసుకున్నట్టయితే సిక్స్ not four అంటే six zero four litres boot space అయితే ఇచ్చారు. చాలా పెద్ద బూట్ స్పేస్ అనే చెప్పొచ్చు. సో దీంట్లో మనకు నాలుగు రైడింగ్ మోడ్స్ ఉన్నాయి. Eco, eco plus, normal and sport mode అనే నాలుగు డ్రైవింగ్ మోడ్స్ కూడా ఉన్నాయి. అండ్ దీంట్లో మనకు ఫీచర్స్, కలర్స్ గురించి చెప్పుకోవాలంటే దీంట్లో మనకు turquoise green, pearl white, clay beige and star burst black అనే నాలుగు కలర్స్ ఆప్షన్స్ అయితే ఇస్తుంది MG Motors. Fifteen point six inches touch screen infotainment system, fully digital instrument cluster, ambient lighting, automatic climate control, wireless phone charging, keyless entry and push button start లాంటి చాలా ఫీచర్స్ని అయితే ఎంజీ మోటార్స్ ప్రొవైడ్ చేస్తుంది. అండ్ సేఫ్టీ విషయంలో ఎంజీ మోటార్స్ విండ్సర్ ఈవీకి ఎంతవరకు ప్రాధాన్యత ఇచ్చింది తెలుసుకుందాం. సో దీంట్లో మనకు స్టాండర్డ్గా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. టీపీఎంఎస్ అంటే tyre pressure monitoring system, E S C అంటే electronic stability control and three sixty degree camera అయితే ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ ఫైనల్లీ కార్ ఒక బ్యాటరీ గురించి మాట్లాడుకున్నట్టయితే దీంట్లో మనకు thirty eight kilowatt hour battery pack అయితే ఉంటుందన్నమాట. దీంట్లో మనకు single electric motor, one thirty four B H P power and two hundred N M peak torque అయితే ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ ఫుల్ ఛార్జ్లో మనకు త్రీ థర్టీ వన్ కిలోమీటర్స్ అయితే రేంజ్ ఇస్తుంది అనమాట. అండ్ వీళ్ళు ఇంట్రడ్యూస్ చేసిన ఈ బాస్ గురించి చెప్పుకోవాలంటే కంపెనీ ప్రకారం కార్కి అయితే వితౌట్ బ్యాటరీ వస్తుంది. అంటే nine point nine nine lakhs అంటే బేస్ వేరియంట్ ప్రైస్ అనమాట. సో దీంట్లో మనకు వితౌట్ బ్యాటరీ అయితే వస్తుంది. సో దీనికి కొత్త స్కీమ్ అయితే తెచ్చారు. సో వీళ్ళు ఈ బ్యాటరీలో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి ఇనిషియల్గా మనము రీఛార్జ్ అయితే చేయించుకోవాలన్నమాట. వన్ వన్ కిలోమీటర్కి త్రీ పాయింట్ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. సో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి రీఛార్జ్ చేసుకోవాలంటే అరౌండ్ మనకు ఫైవ్ హండ్రెడ్ అంటే five thousand two fifty rupees ఆ రేంజ్లో అయితే కట్టాల్సి వస్తుందన్నమాట. సో ఇనిషియల్గా కంపెనీ అయితే ఈ డీటెయిల్స్ ఇచ్చింది బ్యాటరీ గురించి. సో కమింగ్ డేస్లో దీని గురించి ఇంకా డీటెయిల్స్ అయితే రావాల్సి ఉంది. సో అవి వచ్చిన తర్వాత దీని గురించి డీటెయిల్గా ఇంకో వీడియో కూడా చేస్తా. సో ఇవన్నీ మన ఎంజీ విండ్సర్ ఈవీ గురించి విశేషాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా తెలుగు డ్రైవ్ స్పార్క్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.